త్వా గణపతిం హవామహే కవిం కవీన ఉపవస్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः
అవస్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీన ఉపవస్రవస్తవం.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
ఓం గణపతిం హవామహే కవిం కవీన ఉపవస్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణా
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీన ఉపవస్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపవస్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపవస్రవస్తవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిః పుస్తాః.
గణపతయ ఇదం నమః.
మీకు అమ్మా అబ్బాయి మీకు నా homam ఉంది అవును అందరికీ.
గణపతయ ఇదం నమః అంటూ లోపల సమర్పించండి.
గణపతయ ఇదం నమః అంటూ విషయం.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా స్వాహా. ఓం నమో రాజగణపతే మహావీర దశభుజ మదనకాల వినాశన మృత్యుహర హర కాలం భవ భవ మధ మధ సంహర సంహర.
నాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా.
ప్రచోదయాత్ స్వాహా. ప్రసన్నాయ విద్మహే విఘ్ననాశాయ ధీమహి దంతః ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి గణేశ ప్రచోదయాత్ స్వాహా. లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి ప్రచోదయాత్ స్వాహా.
ఓం హస్తిముఖాయ విద్మహే లంబోదరాయ ధీమహి సిద్ధిః ప్రచోదయాత్ స్వాహా. ఓం ధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి విఘ్నః ప్రచోదయాత్ స్వాహా.
బాణాలు వేసుకుంటున్నారు. కృష్ణ పరమాత్మ సారథ్యం వహిస్తున్నాడు. అటుపక్క శల్యుడు ఆయన సారథ్యం వహిస్తూ యుద్ధం చేసుకుంటున్నారు. ఘోరాతి ఘోరంగా జరుగుతున్నది. అంటే అర్జునుడు కర్ణుడు ఎట్లా ఉంటుందో చూడండి. మొదటి నుంచి శత్రుత్వమే కదా, బాగా యుద్ధం జరుగుతూ ఉన్నది. రథం కుంగిపోయింది, కర్ణుడి రథం కుంగిపోయింది, అందరికీ తెలుసు కదా. ఆ రథ చక్రం కుంగిపోతే ఆ బాణాలన్నీ అక్కడ వదిలేసేసి కర్ణుడు కింద దిగి ఆ రథ చక్రాన్ని పైకి లేపుతూ ఉంటాడు. కుంగిపోయినటువంటి చక్రాన్ని పైకి లేపుతూ ఉంటాడు. అలా లేపుతూ ఉండగా అర్జున వేసే కొట్టేసేవాడినే కర్ణుడి కింద అన్నాడు. కర్ణుడి చేతిలో బాణాలు ఉన్నాయా? ఒక లక్ష్యం ఉన్నది. నీ చేతిలో ఏమి బాణాలు కానీ నీ దగ్గర ఏ ఆయుధం లేకుండా వాడిని కొట్టకూడదు, తప్పకూడదు. అయినా కూడా పరమాత్మ ఏం చేశాడు? కొట్టేదే నీకెంత అన్నాడు అర్జునుడిని. నేను చెప్తున్నాను, నువ్వు కొట్టేవాడిని, తర్వాత మనం కొట్టేవాడిని, కొట్టేసే వాడి దగ్గర బాణాలు లేవు కదా అంటే బాణాలు లేదే కొట్టేవాడు అన్నాడు. వేసేసాడు అర్జునుడు. కర్ణుడు బాణాలన్నీ దిగిపోయినాయి. మరణించబోతూ ఆ కృష్ణుడు అడుగుతున్నాడు, ఏమయ్యా నా చేతిలో ఏం బాణాలు లేవు కదా, నువ్వు దేవుడివి, పరమాత్మవి, నువ్వే చెప్తున్నావే బాణాలు వేసి కొట్టమని, ఇది కరెక్టా అన్నట్ట కర్ణుడిని అడిగాడు. కర్ణుడు కృష్ణుడిని అడిగాడు, నువ్వు చేస్తున్న పని కరెక్టా? దేవదేవుడివి, దేవుడివి నువ్వు, ఈ పని చేస్తున్నావే అంటే అప్పుడు అన్నట్ట, ఏమయ్యా చిన్నపిల్లవాడిని చేసి అభిమన్యుడిని అందరూ చుట్టేసి చంపారు, అది కరెక్టా అన్నట్ట ఆయన. అంటే నీ పాపం అక్కడ ఆ రోజు చేసినప్పుడు నువ్వు కూడా ఉన్నావుగా, అభిమన్యుడిని అందరూ చంపారు కదా, చుట్ట చుట్టేసి అందరూ కూడా చిన్నపిల్లవాడిని, అతని చేతిలో బాణాలు ఉన్నాయా అప్పుడు, అతని చేతిలో ఏమున్నాయి కనుక నువ్వు చిన్నపిల్లవాడిని చేసి చంపావే, మరి అప్పుడు నీకు గుర్తు రాలేదా ఇది అన్నాడు. అంటే చూడండి, కర్మ ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటుంది. 100 ఆవులు ఉన్నాయి, మనకి చెప్తూ ఉంటారు నరసింహారావు గారు, 100 ఆవులు ఉన్నాయి, 100 దూడలు ఉన్నాయి. దూడలన్నింటినీ ఇప్పేశాం. ఏ ఏ తల్లి దగ్గరికి ఆ దూడ వెళ్తుంది కానీ వేరే దాని దగ్గరికి వెళ్ళదు. కర్మ కూడా అట్టాగే, ఆయన నరసింహారావు గారు చెప్తూ ఉంటాడు, కర్మ కూడా అట్టాగే నీ వెంట పడుతూ ఉంటుందయ్యా. కాబట్టి అలా భక్తిగా పరమాత్మని సేవిస్తే మీకేం బాధలు ఉండవంటారు. కాబట్టి మీరు భక్తంతా ఇక్కడే ఉంచండి కానీ భోజనాల దగ్గర ఉంచవాకండి, అలాగే ఇంకో రకంగా ఉంచవాకండి అని మీ అందరికీ చెప్తూ చక్కగా homam చేయండి.
అక్కడనే వస్తుంది. వీళ్ళు వెనక్కి జరుగుతారు మళ్ళీ.
మైక్ పోయిందా?
యా
గణపతి మహారాజ్ కి, వరసిద్ధి వినాయక స్వామికి.
లక్ష్మీ గణపతయ ఇదమో నమః. విలోహితః ఉదయనం గోపాదిసన్నదసన్నదः హర్యः ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాదిన స్వాహా. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ
జాతవేదస్మిన్నందు నావాదురితాతి వర్షి
అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనా స్వాహా.
సమాజితగుం సహమానముగ్రమగ్నిగుం భువేమ పరమాత్స్వధస్తాతు. దుర్గా సూక్తంతో, రుద్ర సూక్తం, దుర్గా సూక్తంతో homam చేసుకోవడం జరిగింది. అది పక్కన పెట్టుకోండి, మళ్ళా ద్రవ్యం వేరే ఇవ్వడం జరుగుతుంది. 9 గ్రహాలకు ఆయా సంబంధమైనటువంటి మంత్రాల చేత homam చేయడం జరుగుతుంది. గ్రహాలన్నీ కూడా మనల్ని అనుగ్రహించాలి అని సర్వే గ్రహాః శుభ ఏకాదశ స్థాన ఫలప్రాప్త్యర్థమని గ్రహాలన్నీ కూడా ఏకాదశం అంటే ఏకాదశం అంటే ఎంత? ఆ స్థానంలో ఉంటే ఆ గ్రహాలన్నీ కూడా శుభాన్నిస్తాయి, శుభమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. అందుకని నవగ్రహాల్లో ఆ గ్రహాలన్నీ కూడా మనకి శుభాన్ని చేకూర్చమని నవగ్రహ homam చేస్తాం. అలా నవగ్రహ homam ప్రారంభమవుతోంది. సూర్యగ్రహ సూర్యం కరిష్యే
నమః. శ్రీరుద్రాయ ఇదం నమః.
యజ్ఞంలో వేసేటటువంటి ద్రవ్యం ఏమవుతుంది అంటే అమృతము. హవిస్సు వేస్తున్నాం కదా, దేవతలు ఏం తీసుకుంటారు? హవిస్సు తీసుకుంటారు, అమృతం. అది ఆ హవిస్సే అమృతమై వాడు తీసుకుంటారు అన్నమాట. ఆ అమృతం వాడు తీసుకొని మనకేమిస్తారు వాడు? సకల శుభాలు, సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు. ఎవరికి? అగ్నికి అగ్ని ముఖావై దేవా, అగ్ని ముఖం అన్నాను. ఆ ముఖంలో వేసేటటువంటి ఆ ద్రవ్యం ఆయా దేవతలకు సమర్పించి రావడం చేత ఆ హవిస్సు వాళ్ళు అందుకొని మనకి సకల సంపదలు ఇక్కడ కాలంలో అందిస్తారు.
సూర్యాయ నమః. ఓం ఆకృష్ణేన వర్తమానో నివేశయన్ హిరణ్యైర్విదారధేన దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
ఓం సత్యేన వర్తమానో నివేశయన్ అమృతం మత్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని ఓం మాతృష్ణేన యథా వర్తమానో నివేశయన్నమృతం మధ్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
స్వాహా. వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
ఓం మాసత్యేన యథా వర్తమానో నివేశయన్నమృతం మధ్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ
విశ్వతస్సోమవృష్ణియం భవావాదిత్య సంగరే స్వాహా.
ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే స్వాహా. ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే స్వాహా. చంద్రాయ నమః. ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే స్వాహా. ఆప్యాదివద్విభాతి కర్మజనేశో యద్వేద యత్రదత్త ప్రజాతస్మాత్ ద్రవిణం దేహి స్వాహా.
గురవే స్వాహా.
బృహస్పతేర్యరయోర్హాదివద్విభాతి కర్మజనేశో యద్వేద యత్రదత్త ప్రజాతస్మాత్ ద్రవిణం దేహి స్వాహా.
తదస్మాదు ద్రవిణంతే ఇతరంతే
మాయావతి స్వధావో భద్రాదే భోజనేరాజస్సు స్వాహా.
తదంతే
మాయావతి స్వధావో భద్రాదే భోజనేరాజస్సు స్వాహా. ఇంద్రాయ వాజరాజ భావశ్రమో నహ్యస్యాపరంజనసర్వాపదే స్వాహా. ఇంద్రవర్త్వహివాహితో మన్యలాగార్యాతే
తర్వాత శని నువ్వు తీసుకోండి. ఒక 10 నిమిషాల్లో హవనం పూర్తవుతుంది. శుక్రుడు, శని, రాహు హవనం పూర్తవుతుంది. అందరూ కూడా బొట్టు పెట్టుకొని
సంవాదో మాతృవాపసుర స్వాహా. శివగ్నిరగ్నివస్కరచన సౌదూర్యః సంవాదో మాతృవాపసుర స్వాహా. శివగ్నిరగ్నివస్కరచన సౌదూర్యః సంవాదో మాతృవాపసుర స్వాహా.
స్వాహా. శనిగ్రహ భగవానుకి. తర్వాత నిలువురు తీసుకోండి. రాహు.
రాహుగ్రహాయ స్వాహ.
తన్నో రాహు ప్రచోదయ స్వాహా. రాహుగ్రహ భగవానికి. చివరి గ్రహం కేతు. చివరి గ్రహం ఉలవలు తీసుకోండి. సమిద గరిక తీసుకోండి. గర్భ ఓం ప్రధాన విద్వాననుష్ఠుభృతేన. గోవిందా గోవిందా. పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయే స్వాహా. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఇక్కడ వేసేయ్.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల ఫలసిద్ధిరస్తు.
హర హర మహాదేవ హర. వరసిద్ధి వినాయక స్వామికి. భస్మం గృహీత్వా గణనాథునకు వాసిగల దేవతావందునకు జయమంగళం మీకు నిత్య శుభమంగళం. జయ వరసిద్ధి వినాయక స్వామికి జయ. శ్రీ వాసవి కన్యకామాతకు.